హలో అండి, welcome back to my cooking video. ఏంటి ఏం మాట్లాడకుండా అలా గపా గపా తినేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజైతే garlic chicken చేశాను, ఎమ్మీగా ఉంది. సో అందుకే ఏం మాట్లాడకుండా అలా తినేస్తున్నా. సర్లే నీ తిండిగోలేంటి వీడియో చెప్పు అంటారా? సరేలేండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని oil వేసుకోవాలి. oil వేడయ్యాక ఇందులో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో onion, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో సరిపోయేంత సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు onion అంతా కూడా ఫ్రై అయిపోవాలి. ఇక్కడ నేను garlic chicken కోసం అయితే బోన్లెస్ chicken అయితే తీసుకున్నాను. సో బోన్లెస్ chicken అయితే బాగుంటుంది అని చెప్పి మొత్తం మనకి onion అంతా ఫ్రై అయిపోయాక ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న chicken అయితే వేసుకోవాలి. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. సింపుల్ రెసిపీ, ఈజీగా కూడా అయిపోతుంది. chicken వేసుకున్నాక గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి chicken మొత్తం అంతా chicken కుక్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి chicken అంతా కుక్ అవుతుంది. ఈలోగా మనం వెల్లుల్లిని పొట్టు తీసేసి దంచుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి అయితే ఒక త్రీ వరకు తీసుకున్నాను, ఎందుకంటే మన రెసిపీయే garlic chicken కాబట్టి సో వెల్లుల్లి ఫ్లేవర్ బాగా garlic ఫ్లేవర్ రావాలి కాబట్టి వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటున్నాము. సో వెల్లుల్లి మొత్తం పైన పొట్టు అంతా తీసి దంచేసి వేసుకుంటేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇందులో రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ garam masala, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే garlic chicken రెడీ అయిపోతుంది. ఎమ్మీగా ఉంటుంది, సింపుల్ రెసిపీ, ఈజీగా అయిపోతుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like and subscribe. Thank you so much.